Sri Sitarama Sadanam channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం. సంవత్సరాది రోజు సాయంకాలం దేవాలయాలకు వెళ్ళి పంచాంగ శ్రవణం చేయటం అనేది ఒక సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని ఈనాడు మాధ్యమాల ద్వారా మనం ఇంట్లోనే ఉండి తెలుసుకుంటున్నాం. పంచాంగం ఎందుకు వినాలి? చెడును నివారించుకోవటం కోసం, మంచిని పెంపొందించుకోవటం కోసం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణీయతాం. పంచాంగం వింటే ఏమిటి లాభం అన్నదానికి ఈ శ్లోకం సమాధానం చెప్తున్నది. శ్రీ కళ్యాణ గుణావహం. కళ్యాణము అంటే కేవలం వివాహం కాదు, అనేక మంచి పనులు మనకి జరగటానికి, అభివృద్ధి కలగటానికి కళ్యాణము అని పేరు. ఆశీర్వచనంలో కూడా రోచనో రోచమాన శోభనో శోభమాన కళ్యాణ అంటారు. కళ్యాణము అంటే మంచి, ఆ మంచిని కలిగించేది. రిపుహరం, మనకెవరైనా శత్రువులుంటే ఆ శత్రువుల్ని నాశనం చేసేటటువంటిది. దుస్వప్న దోషాపహం, చెడ్డ కలలు వస్తే వాటి ఫలితం కూడా తీవ్రంగా ఉంటుంది. ఆ చెడ్డ కలల వలన వచ్చేటటువంటి దోషాన్ని పోగొట్టే శక్తి కలిగినటువంటిది పంచాంగం. ఇంకా విశేషం ఏమిటి? గంగా స్నాన విశేష పుణ్యఫలదం. గంగానదిలో స్నానం చేస్తే ఎంత విశేషమైనటువంటి పుణ్యం వస్తుందో అంతటి ఫలాన్ని ఇస్తుంది. గోదాన తుల్యం, గోదానంతో సమానం. ఒక గోవుని దానం చేయటం అంటే సామాన్యమైన పని కాదు. ఆ గోవు ఆ గోవు ఉండటానికి ఒక పర్ణశాల వంటిది. అది మెయ్యటానికి భూమి, పంట రావాలి, గడ్డి రావాలి అంటే కొన్ని ఎకరాల భూమి, ఆ గోవుని పోషించటానికి ఒక గోపాలకుడు, వీటినన్నింటినీ దానం చేయాలి. ఆ ఆవుకి బంగారంతో అలంకరించాలి, మంచి వస్త్రాలు వేయాలి. ఇవన్నీ అయ్యే పనే కాని పని. కనుక మనం అంతటి ఫలితం రావాలి అంటే సంవత్సరాది రోజున ఏం చేయాలి? పంచాంగాన్ని వినాలి. ఆయుర్వృద్ధిదం, మనకున్నటువంటి ఆయుర్దాయాన్ని ఒక భగవంతుడే పెంచగలడు. అలా ఆయుర్దాయాన్ని పెంచేటటువంటిది పంచాంగం. శుభకరం, శుభాన్ని కలిగిస్తుంది, సంతానాన్ని కలిగిస్తుంది, సంపదలనిస్తుంది. ఏ పనికైనా మనకి సాధనమైనది ఏమిటి అంటే పంచాంగం. ఎందుకంటే మంచి చెడు చూసుకోవటం, ముహూర్తాలు పెట్టించుకోవటం ఈనాడు కూడా ప్రతి వాళ్ళు చేస్తున్న పని కాబట్టి అందరికీ ఆధారమైనది పంచాంగం. ఆ పంచాంగం వల్ల ఈ ఉన్న లాభాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇక పంచాంగంలో ఉన్నటువంటి విశేషాలని ప్రసిద్ధ పౌరాణికులు, రామాయణ భారత భాగవతాలని ఒక శ్లోకం విడవకుండా చెప్పినటువంటి మహనీయులు శ్రీమాన్ కోగంటి వెంకట లక్ష్మీ నరసింహ అప్పలాచార్యులు వారు వివరిస్తారు. మనమందరం శ్రద్ధగా విందాం.